Good morning. Hi friends, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను యాక్చువల్లీ లాస్ట్ డిసెంబర్ మంత్లో కన్యాకుమారి కేరళ ట్రిప్కి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకొచ్చిన ఐటమ్స్ ఏంటివేంటో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి బాటిల్ ఉంటే స్టార్ట్ చేస్తున్నా. ఇవి రెండు బాటిల్స్ తీసుకొచ్చుకున్నా అనమాట. ఇది వచ్చేసి ట్రివెండ్రమ్, ట్రివెండ్రంలో ఫోరం మాల్, ఫోరం మాల్ కాదు, లులు మాల్లో తీసుకొచ్చుకున్నా అనమాట. సరేనా? ఇవి రెండు లులు మాల్ అనమాట. ఇవి వచ్చేసి కన్యాకుమారిలో తీసుకొచ్చుకున్నా. ఈచ్ వన్ టెన్ రూపీస్ అనమాట. ఇక్కడైతే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ వరకు అమ్ముతారు. Twenty rupees. ఇది ఉంది చూడండి, మా పాప కోసం క్లిప్స్ తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా టెన్ రూపీస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ each each one ten rupees అనమాట. ఒక్కొక్కటి వాడేసాం, కొన్ని అయితే నేను వాడేసాము. ఇవన్నీ ఒక్కొక్కటి టెన్ రూపీస్, మూడు పీసెస్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవి ట్రివెండ్రంతో తీసుకొచ్చాను అనమాట. ఇది వాటర్లో కలిపి తాగే ఇది అనమాట, మూలిక అనమాట. ట్రివెండ్రంలో, కేరళలో ఎక్కడ ఏ హోటల్కి వెళ్ళినా ఈ మిక్స్డ్ కలర్ వాటర్ అంటూ ఉంటుంది అనమాట. కలర్ ఎట్లా కలర్ ఉంటుందంటే కేసరి కలర్, కేసరి కలర్లా ఉంటుందన్నమాట. కన్యాకుమారికి వెళ్తే ముత్యాలు ముత్యాలు తీసుకొచ్చుకు ముత్యాల దండలు అనమాట. ఈ ముత్యాలు అయితే ప్యూర్ ముత్యాల దండలు అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవి రెండు కలిసి వంద రూపాయలు అనమాట. ఇక్కడ ఒక్కొక్కటి నాలుగు వందల నుండి ఐదు వందలకు అమ్మచ్చు. చాలా ప్యూర్ ఉన్నాయి. రెండు కలిసి వంద రూపాయలు అనమాట. చాలా చాలా ఫేమస్ కరంగాలి మాల. అందరూ ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. అందరూ ఇది వేసుకుంటున్నారు లక్ అని అది ఇది అని. నేను కూడా కొనుక్కున్నా. ఎంత అంటే ఇవి మూడు కలిసి ఇవి మూడు కలిసి నేను కన్యాకుమారిలోనే కొనుక్కున్నా టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. చూడండి, నీకు రెడ్ ఇలాంటి రెడ్ కావాలా మరి ఎల్లో కావాలా అంటే నాకు రెడ్ ఇవ్వండి అని రెడ్ తీసుకున్నా అనమాట. కరంగలి మాల. మరి ఇవి ఇక్కడ దండలు ఉన్నాయి చూడండి. చ శారీస్లకి భలే మస్తు ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి చూడండి. ఈ దండలు అంటూ తీసుకురావడం జరిగింది. ఈ దండలు అయితే గిన మా పాప కోసమే, ఇవి మా పెద్దవాళ్ళకైతే సూటు కావేమో తెలియదు కానీ మా పాప కోసం అనేది తీసుకొచ్చా. చూడండి, ఈ నాలుగు దండలు కలిసి వంద రూపాయలు అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. క్రిస్టల్స్ మాత్రం సూపర్ ఉన్నాయి కదా. ఇది ఆన్లైన్లో పెట్టి అమ్మినా కూడా హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మచ్చు. చూడండి ఎంత మస్తు ఉన్నాయంటే అంత భలే ఉన్నాయన్నమాట. నాకు అన్నిటికన్నా బాగా నచ్చిన దండలు ఏంటివి అంటే ఈ దండలు అనమాట.
ఈ ఇది ఈ దండ ఎక్కడో మిస్ అయింది, ఇంట్లోనే ఎక్కడో ఉందన్నమాట. ఈ మూడు దండలు కలిసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ మూడు దండలు కలిసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎలా ఉన్నాయి చూడండి, ఎంత ప్యూర్ కలర్, చాలా వైట్. అంటే ఇవన్నీ అక్కడ దొరుకుతాయి కాబట్టి అక్కడే అమ్ముతూ ఉంటారనమాట. చాలా బాగున్నాయి కదా చూడండి. ఇవి టూ పేర్స్ తీసుకున్నా అనమాట. టూ పేర్స్ తీసుకున్నా మా చాక్షితకి మా సాన్వికి అనేసి. ఈ లైట్ ఈ లైట్ వచ్చేసి ఒకటి టెన్ రూపీస్ అనమాట. మా వాడు ఒకటి ఆడుకుంటూ ఉంటాడు, ఆరెంజ్ కలర్ మా వాడితోది, ఇది బ్లూ అయితే మా పాపది అనమాట. ఇవి చూడండి కీ, అంటే మనము బీగాలు అలా పెట్టుకోవడానికి కోసం నాకు నచ్చాయి అనమాట. నాకు నచ్చాయి అనేసి రెండు తీసుకొచ్చుకున్నా. ఒకటి స్వీట్ హోమ్, ఒకటి ఒకటి వినాయకుడు మరి ఓం ఉండేదన్నమాట. చాలా బాగున్నాయి కదా. ఇవి రెండు కలిసి హండ్రెడ్ రూపీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్. ఎక్కడంటే ఇది కన్యాకుమారి కన్యాకుమారిలోనే తీసుకొచ్చాను. చూడండి ఇవన్నీ కన్యాకుమారి కన్యాకుమారి మరి అక్కడ తీసుకొచ్చి. ఈ శారీ చూడండి, తీసుకోవాలనేసి తీసుకున్నా. ఈ శారీ వచ్చేసి I think it is nine hundred twelve hundred అనుకుంటా. ట్రివేండ్రంలో తీసుకున్నా. ట్రివేండ్రంలోన మనము ఏ దేవుడికి వెళ్ళాము అబ్బా, పేరు కూడా మర్చిపోయాను చూడండి అబ్బా నేను. ఫేమస్ టెంపుల్ ఉంది కదా, ఏ టెంపుల్ కిరణ్? ట్రివేండ్రంలో ఏ టెంపుల్ మనం వెళ్ళింది? పద్మనాభ స్వామి టెంపుల్లోన, టెంపుల్ దగ్గర నియర్ బై అక్కడ అనమాట. ఈ ఈ చీర తీసుకున్నా. ఎలా ఉంది చెప్పండి, బాగుందా? నా దగ్గర ఈ కలర్ లేదనేసి తీసుకున్నా, బాగుంది కదా. లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. చాలా బాగుంది కదా, నాకు నచ్చింది, అందుకోసం తీసుకున్నా. నా కూతురు కోసం నా కూతురు కోసం ఒకటి తీసుకున్నా అనమాట. మీకు అందరికీ నచ్చే నచ్చుతుంది అనుకుంటా. ఇది నా కూతురు కోసం ఎస్పెషలీ తను కుట్టిద్దామని తీసుకొని వచ్చాను అనమాట. చూడండి ఒక్కసారి చూడండి ఎలా ఉంది చూడండి. క్లాత్ మాత్రం అల్టిమేట్, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనేసి తీసుకున్నా అనమాట. తనకు కుట్టియాలి అనేసి ఈ క్లాత్ అంటే తీసుకొచ్చుకున్నా అక్కడ నుండి. చాలా బాగుంది చూడండి. శ్రీకృష్ణుడు ఉన్నాడు ఈ డ్రెస్ మీద అయితే గిన చూడండి ఎంత బాగుందో కదా. దీనికి జాకెట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట, మిర్రర్ మిర్రర్. మా పాప కోసం తీసుకొచ్చా, సాన్వి కోసం. మరి ఇంకో ఇంకో ఇది ఏందో తెలియదు.
అన్నీ అక్కడ సూపర్ కాగితాలు ఇవ్వరనమాట, ఏమంటారు ప్లాస్టిక్ కవర్స్ ఇవ్వరనమాట. ఇలాగా అన్నీ ఇలాగా కవర్లో కట్టించి ఇస్తారనమాట. ఇది శారీ, ఇది శారీ అనమాట. ఇది వచ్చేసి నేను కన్యాకుమారిలో తీసుకున్నా. ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ అనమాట. కట్టుకుంటే లుక్ భలే ఉంటుంది అనమాట. నైన్ హండ్రెడ్ అనమాట. రెండు సేమ్ కలర్ లాగా కనొస్తున్నాయి అనుకోద్దండి, ఏమో తీసుకోవాల్సి వెళ్తే మెమొరబుల్గా ఉండాలనేసి తీసుకున్నా. ఎలా ఉంది చెప్పండి, బాగుంది కదా. ఇవి ఏంటివి అంటే ఎవరికేం తీసుకురాలేదు, మా ఆయన అయితే అస్సలు ఏం కొనుక్కోలేదు, అన్నీ నాకే కొనిచ్చాడు. ఇవి అయితే మా పిల్లల కోసమే. ఎస్ మా చాక్షిత, మా సాన్వి, అయాను, మా పిల్లల కోసం తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ అయితే గిన ఇవన్నీ వచ్చేసి ఇలా అక్కడ కన్యాకుమారి కానీ అక్కడే కానీ ఇలాగే కట్టిస్తారనమాట. చూడండి, ఇది వచ్చేసి మా చాక్షిత కోసం, మా చాక్షిత కోసం మా చాక్షిత కోసం లంగా చోలు. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఇలాంటివి కేరళ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఉంటాయన్నమాట, తన కోసం అనమాట. చూడు ఎలా ఉంది చెప్పండి, బాగుంది కదా, సూపర్ కదా, చూడండి బాగుంది కదా. అక్కకి చెల్లికి సేమ్ కాంబినేషన్లో తీసుకొచ్చామన్నమాట. సాన్వికి సాన్వికి మరి చాక్షితకి సేమ్ సేమ్ తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ చూడండి ఎలా ఉంది మా సాన్వికి అనమాట. ఇది సాన్వికి రేపు బర్త్డేకి అట్లా వేసి పంపిద్దాం, సరేనా? బర్త్డేకి వేసి పంపిస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా. ఇది వచ్చేసి మూడు డ్రెస్సెస్ తీసుకోవడం జరిగింది ముగ్గురికి అనేసి. ఒకటి వచ్చేసి మా అబ్బాయికి, మరి మా మరిది కొడుకు అంటే దేవాంశ్ అని మా మరిది కొడుకు అంటే నాకు పెద్ద కొడుకు, నా పెద్ద కొడుక్కి, అలాగే ఇంకొక దేవాంశ్ ఎప్పుడు అక్క ఏం తెస్తుంది అంటే మా మామయ్య మా కొడుకు అనమాట, వాడికి తీసుకొచ్చా. ఎలా ఉన్నాయి చెప్పండి. ఇవి అన్నీ నేను త్రివేంద్రం మరి కన్యాకుమారికి వెళ్ళినప్పుడు తెచ్చిన. ఇంకొక శారీ మిస్ అయింది, ఆ శారీ కూడా చూపిస్తాను ఆగండి. ఇంకో చీర చూపించలేదు అన్నాను కదా, ఈ చీర అనమాట. ఇది అమ్మ కోసం తెచ్చాను. ఎలా ఉంది చెప్పండి, బాగుంది కదా, సూపర్ ఉంది కదా. అమ్మ కోసం తెచ్చాను అనమాట, మా అమ్మ కోసం తెచ్చాను. బాగుందా, అమ్మ కోసం అనమాట. ఇంకా నాన్న కోసం అంటే ఏమీ తీసుకురాలేదు. నాన్నకు బెటర్గా ఈ కరంకాలి మాల ఒక మాల ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ స్పెక్స్ తెచ్చాను అనమాట. ఈ స్పెక్స్ వచ్చేసి మా అయ్యానికి ఒకటి, మా అమ్మాయికి ఒకటి అనమాట. It's folded అనమాట. ఇది చూడండి, ఫోల్డెడ్ స్పెక్స్ అనమాట. ఒక్కసారి పెట్టుకొని చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంటాయి.
ఇది ఒక్కొక్క స్పెక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎలా ఉన్నాయి చెప్పండి, బాగున్నాయి కదా. ఇదొక స్పెక్స్, ఇదొక ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి అనమాట, డిఫరెంట్ తీసుకొచ్చాము. ఒకటి బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ ఒకటి బ్లాక్ కలర్ అనమాట. సో ఇవి అనమాట మన త్రివేంద్రం కన్యాకుమారి వెళ్ళినప్పుడు తెచ్చిందే, టూర్కి వెళ్ళినప్పుడు తెచ్చిండే ఐటమ్స్ అనమాట. ఎవరెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. అలాగే నా ఛానల్ షార్ట్స్కి లైక్ ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ నా మీద, నా ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ మరి, take care all, have a nice day.